నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనిపిస్తూ ఉన్న ఆమె పేరు షర్మిల, రొంపిచెర్ల, చిత్తూరు జిల్లా. ఆమె భర్త పేరు రఫీ గారు. అలాగే ఈమె బ్రతుకు తెరువు నిమిత్తం కువైట్కు వచ్చి 2 సంవత్సరాలు పూర్తయింది. అలాగే 2 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఇంటికి వెళ్తానంటూ కువైట్ యజమానిని అడగడం జరిగింది. అలాగే వాళ్ళు ఇంటికి పంపించమని చెప్పి, అలాగే ఆమెను ఇంటికి వెళ్తానని చెప్పి అడిగినందుకు ఒక రూమ్ లో వేసి లాక్ చేయడం జరిగింది. అలాగే ఆమె దగ్గర నుంచి మొబైల్ తీసుకున్నారు. ఇలా 5 రోజుల నుంచి ఒక రూమ్ లో లాక్ వేసి ఆమెకు తిండి తీర్థాలు కూడా ఇవ్వకుండా ఆమెను ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అలాగే ఆమెకు వీసా తీసిన వ్యక్తి పేరు మస్తాన్ అన్నమాట. ఈయనది కూడా రొంపిచెర్లే. అలాగే ఈమె ప్రస్తుతం జహరాలోని కొత్త నసీం ప్రాంతంలో ఉంది. మరిన్ని వివరాలకు ఆమె యొక్క చెల్లెలు తస్లీం గారి ఫోన్ నెంబర్ నైతే స్క్రీన్ మీద మీకు డిస్ప్లే చేస్తూ ఉన్నానన్న. ఆమెకైతే సంప్రదించి ఎవరైనా సరే వివరాలు అడిగి తెలుసుకొని ఆమెను కాపాడగలరు. అలాగే ఈ యొక్క వీడియో మన యొక్క ఇండియన్ ఎంబసీకి మరియు అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారికి చేరేంత వరకు ఈ యొక్క వీడియోను షేర్ చేయగలరు. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చాలా మంది గల్ఫ్ బాధితులు మనం చూసుకుంటే తాము పనిచేస్తూ ఉన్న చోట ఇబ్బందులు పడుతూ ఉన్నట్లు వీడియోలు పెడుతూ ఉన్నారు. వాళ్ళందరినీ క్షేమంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇండియాకైతే తీసుకువస్తూ ఉంది. ఈ షర్మిల గారిని కూడా క్షేమంగా ఇండియాకు తీసుకురావాలని చెప్పి మనమందరం ఆశిద్దామన్నా. ఈ యొక్క వీడియోను ప్రతి ఒక్కరైతే షేర్ చేసి నారా లోకేష్ గారికి ఇండియన్ ఎంబసీకి చేరేంత వరకు అయితే షేర్ చేయండి అన్న. అలాగే ఆమెను 5 రోజులుగా అయితే ఆ యొక్క గదిలో బంధించడం జరిగింది. ఆమె ప్రస్తుతం జహరా ప్రాంతంలోని కొత్త నసీం ఏరియాలో ఉన్నట్లు మనకైతే సమాచారం అందింది. మరిన్ని వివరాలకు వాళ్ళ చెల్లెలు తస్లీం గారికి ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకోగలరని కోరుకుంటూ, అలాగే త్వరగా ఇండియన్ ఎంబసీ నారా లోకేష్ గారు స్పందించి ఆమెను కాపాడాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుణ్ణి ప్రార్థిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.